నెల్లూరు జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండవ తేదీ మన సంస్థ ఆరవ వార్షికోత్సవం సందర్భంగా జనవరి ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడును. ఈ వారోత్సవాల్లో భాగంగా మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీన శనివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు గూడూరులోని బాలాజీనగర్లో ప్రగతి ఆఫీస్ నందు గాంధీనగర్కి చెందిన వరలక్ష్మి ఒక మహిళకు జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఒక కుట్టు మిషన్ను మన ప్రగతి కుటుంబ సభ్యుడు అయిన గదిరాజు రాజశేఖర్ వర్మ గారి సహకారంతో బహుకరించడం జరిగింది. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ మహిళలు కేవలం గృహిణీలుగానే కాకుండా తమ కాళ్ల మీద తాము నిలబడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టాం. కుట్టు మిషన్ కేవలం ఒక యంత్రం మాత్రమే కాదని అది ఒక కుటుంబానికి ఉపాధి కల్పించే ఆయుధమని ఆయన పేర్కొన్నారు. భవిష్యత్తులో మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అర్హులైన ప్రతి ఒక్కరి సాయం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ కాటూరు శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Murali Naidu, V M C member Venkateswarlu, WhatsApp Ramu Kumar Naidu, Shyam K R M Krishna Reddy, Vakati Srinivasulu, Venkatrao, Nagendra, Vijay తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి వారోత్సవాల్లో జరుగుతాయి. అంటే కంటిన్యూషన్గా ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఈ ఒక వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఒక కుట్టు మిషను ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఒక మహిళకి కుట్టు మిషన్ ఇస్తే దీంతోనే స్టార్ట్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మంచి మిషన్ని ఇవ్వడం జరుగుతుంది. దీనికి మా కుటుంబ సభ్యుడైన వర్మ, అంటే రాజశేఖర్ వర్మ, మా వర్మ గారు ఈ ఒక కుట్టు మిషన్ని ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక రెండు కుట్టు మిషన్లు ఇస్తుంటాడు. అదేవిధంగా ఏదైనా గుడిల్లో కానీ ఎక్కడైనా ఏదైనా ఏర్పాటు చేయాలంటే బల్లలు ఇలాంటివి ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు మా వర్మ. అదే కాకుండా మేము ఏదైనా పిల్లవాడికి ఎడ్యుకేషన్ పరంగా ఇవ్వచ్చు, లేదా ఏదైనా బాగలేకుండా అనివార్య కారణాల వల్ల మరీ ఇబ్బందులు ఉన్న వాళ్ళకు కూడా ఏదైనా ఒక మెసేజ్ కానీ పెడితే మాకందరికీ సంపూర్ణంగా సహకారం అందిస్తుంటాడు మా వర్మకి. మా వర్మకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. మా ఆరో వసంతాలు పూర్తి చేసుకునే సందర్భంలో అందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల విలేజ్లో కూడా కొంతమంది కొన్ని మమ్మల్ని అడుగున్నారు, కొంతమంది బట్టలు అడుగున్నారు, కొంతమంది రకరకాలుగా అడుగున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అందరికీ అడిగినటువన్నీ కూడా ఈ ఒక ఈ ఒక వారం రోజులు ఖచ్చితంగా జరుగుతాయి. దీంట్లో భాగంగా ఈ ఒక కుట్టు మిషన్లు మేము ఆల్మోస్ట్ ఒక వంద ఇచ్చేస్తున్నాం. కాబట్టి ఈ ఎందుకు ఈ ఒక కుట్టు మిషన్ అని అంటే అందరికన్నా ముఖ్యంగా కుటుంబానికి ఒక స్త్రీ ఇంపార్టెంట్ కాబట్టి ఆ మహిళకి మనం ఒక కుట్టు మిషన్ కానీ ఇవ్వగలిగితే చక్కగా ఆ కుటుంబాన్ని భద్రతగా జాగ్రత్తగా చూసుకుంటుంది. కాబట్టి మనం ఈ ఒక ప్రక్రియని ఇంకా కూడా రెండు వందల కుట్టు మిషన్లు అయ్యేదాకా మన యజ్ఞాన్ని చేస్తూ ఉండాలి. ఎందుకంటే చాలామంది మహిళలు కుట్టు నేర్చుకొని మిషన్లు కొనలేని పరిస్థితుల్లో ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా మీరు ఏదైనా అకేషన్లు ఏదైనా అయినప్పుడు ఇలాంటి కుట్టు మిషన్ ఒకటి మీరు రెడీ చేసి పెట్టుకోండి. అందరికీ మహిళలకు కానీ మనం ఇవ్వగలిగితే మంచి సపోర్ట్ ఉంటుంది ఫ్యామిలీకి అంతా కూడా. ఈ ఒక బట్టలు అవి ఇస్తూనే ఉంటాం కాబట్టి మనం అందరూ కూడా కుట్టు మిషన్ మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలని ప్రగతి సేవా సంస్థని మా కుటుంబ సభ్యులందరూ కూడా నేను కోరుతున్నా. అదేవిధంగా మనం ఈ పండగ దినాల్లో మనం ఈ ఒక అరిసెలు పలసరుకులు కూడా మనం పుష్కలంగా పండగ తోపా కూడా ఒక పదిహేను మందికి ఇస్తాము. నిరుపేదలు కూడా మనోళ్ళు కూడా ఎన్నుకోండి. ఎందుకంటే మనం ఇచ్చేది వాళ్ళకి న్యాయ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే బాగుంటుందని ఆశిస్తూ ఇలాంటి కుట్టు మిషన్లు ఇంకా కూడా మాకు పెరిగి చాలామంది మహిళల్ని ఆదుకోవాలని ప్రగతి సేవా సంస్థ కంకణం కట్టుకుంది. మా వర్మకి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ అంటే వారోత్సవాల్లో భాగంగా మొదటిగా మంచి కార్యక్రమాన్ని ఇచ్చిన మా మిత్రుడు వర్మకి ప్రత్యేక అభినందనలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. బాలా గూడూరు బాలాజీ నగర్లోని మన ప్రగతి ఆఫీస్ నందు మన గాంధీనగర్ చెందిన వరలక్ష్మికి కుట్టు మిషన్ని ఈరోజు అందజేయడం జరుగుతుంది. దీనికి దాత అయినటువంటి గదిరాజు రాజశేఖర్ వర్మ వారు ప్రతి సంవత్సరం తా కుట్టు మిషన్ అందించడం జరుగుతుంది. మిగతా విషయాలన్నీ మా అధ్యక్షులు వారు చెప్పారు. దాతలకి నమస్కారాలు. ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని మా ప్రగతి ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
సేవా సంస్థ సభ్యులందరికీ కూడా, అధ్యక్షులకు, కార్యదర్శులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో ప్రగతి సంస్థ బాగా ముందుకు వెళ్ళాలని అందరూ కూడా ఆలోచిస్తున్నాము. ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం అంటే వారోత్సవాల్లో భాగంగా ఈ రాజశేఖర్ వర్మ గారు నిజంగా అదృష్టవంతులు. ఆయన ఒక కుటుంబాన్ని ఆయనే పోషించినట్లు లెక్క కుటుంబేషన్ ఇస్తే. ఎందువల్లంటే ఆ కుటుంబం మొత్తం కూడా జీవనోపాధి జరుగుతుంది. అందువల్ల ప్రగతి సేవ సంస్థ ఇటువంటి పర్మనెంట్ కార్యక్రమం ఎంతో మంది జీవనోపాధిని కల్పిస్తూ ఉంది. ఇప్పటికే చాలా కుట్టు మిషన్లు ఇచ్చి ఉన్నాయి. వాళ్ళ ఉద్దేశం కూడా, మా అధ్యక్షులు గారి ఉద్దేశం కూడా రెండు వందల మిషన్ల దాకా దీన్ని అందరికీ కూడా పంపిణీ చేయాలని. నేను కూడా గత సంవత్సరం ఒక కుట్టు మిషన్ ఇచ్చాను. ఎందువల్లంటే ఆ కుటుంబాన్ని మనం పూర్తిగా ఆదుకున్నట్టు. ఏదో చైనాలో ఒక సామెత చెబుతూ ఉంటారు, ఎవరికైనా ఒకరోజు ఒక కేజీ చేప ఇస్తే ఆ రోజు తినేస్తారు, కానీ ఆయనకు ఒక వల కొనిస్తే రోజు చేపలు పట్టుకుని తినగలుగుతారు. ఆ విధంగా కుట్టు మిషన్ కనుక ఉంటే ప్రతిరోజు కూడా ఆదాయం వస్తుంది, వాళ్ళ జీవనోపాధి బాగుంటుంది అనేది ఇది ఒక మంచి ఉద్దేశాన్ని మా ప్రగతి సేవా సంస్థ తరఫున తీసుకొచ్చినందుకు అధ్యక్షుల వారికి, ఇక్కడ ఇచ్చేసిన సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాజశేఖర్ వర్మ గారి యొక్క కుటుంబం ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ నేను ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you sir.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు బాలాజీ నగర్లో, గూడూరు బాలాజీ నగర్ నందు ప్రగతి ఆఫీసులో మన ప్రగతి కుటుంబ సభ్యులు గజరాజు గజరాజు రాజశేఖర్ వర్మ గారి సహకారంతో ఒక కుటుంబ బాలాజీ మన గాంధీనగర్ గాంధీనగర్ చెందిన వరలక్ష్మి అనే మహిళకు జీవనోపాధి కొరకు ఒక ఉషా కుట్టు మిషను ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క సేవా సంస్థ ద్వారా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అందులో ఆరు సంవత్సరాలు జరిగిపోయింది కదా సార్, ఆరు సంవత్సరాలు
ఆరు ఆరు పూర్తి అవుతుంది.
పూర్తవు రేపు పన్నెండవ తేదీకి పూర్తవుతుంది. ఈ పన్నెండు రోజుల వరకు కూడా ఇక్కడ రోజు ఏదో కార్యక్రమం జరుగుతుంది అని మా అధ్యక్షుల వారు తెలియజేశారు. అట్లాగే మా ప్రజా సేవా సంస్థ తరఫున ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి పేద బడుగు వర్గాలకి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ, మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ మరియు మా చైర్మన్ గారి చంద్రశేఖర్ గారికి నమస్కరిస్తూ జై హింద్.
రెండు విలేజ్లు కూడా రెండు విలేజ్లు బట్టలు మూడు వేలు మూడు మళ్ళీ మూడు వేలు.